Telugu cinema industry కాదు, ఎన్టీ రామారావు ఫ్యామిలీ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. నందమూరి ఆడపడుచులంటే ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక గౌరవం ఒక రేంజ్లో ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్కు రాఖీ పండుగ సందర్భంగా తన అక్క సుహాసిని ఈరోజు రాఖీ కట్టనికి తన ఇంటికి రావడంతో నందమూరి ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉన్నారు. నందమూరి ఫ్యామిలీలో అన్న కళ్యాణ్ రామ్ అన్న, అక్క సుహాసిని అన్నా కానీ ఎన్టీఆర్కు ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత ఎన్టీఆర్కు గ్లోబల్ స్థాయిలో ఇమేజ్ రావడంతో ఎన్టీఆర్ అభిమానులు కూడా తన అక్క వచ్చి రాఖీ కట్టడంతో ఆనందంగా ఉన్నారు. రాబోయే దేవర మూవీ కూడా పాన్ ఇండియా స్థాయిలో విజయం సాధించాలని తన అక్క సుహాసిని దీవించినట్టు తెలుస్తుంది. నందమూరి ఫ్యామిలీ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, రాజకీయాలైనా తెలుగు రాష్ట్రాల్లో అయినా ఎక్కడైనా కానీ ఒక బిగ్గెస్ట్ ఇండియాలో అంత గొప్ప ఫ్యామిలీ. అందుకే నందమూరి ఫ్యామిలీలో ఏది జరిగినా కానీ ప్రజలు ఎంతో గొప్పగా ఆసక్తికరంగా చూస్తుంటారు.